ఆ రకంగా వారు చేసింది తప్పు కాబట్టి కౌశిక్ రెడ్డి ఎంత ఆవేశపరుడు అనేది ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా కొన్ని ఏళ్ళకెళ్ళి చూస్తున్నారు. అసలు రాజకీయాలకు రాకముందుకెళ్ళి అనే క్రియాశీలకు రాకముందు నుంచి కూడా కౌశిక్ రెడ్డి పైన కేసులు నమోదై ఉన్నాయి. నాకు అక్కడ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారు, 2013-14లోనే ఈవెన్ ల్యాండ్ ట్రెస్పాసింగ్ కేసు కూడా వరంగల్లో సుబేదారీలో కేసు అయిందని చెప్పి, ఇక్కడ జమ్మిగూడలో కేసు అయిందని బెదిరించినాయని చెప్పి. అంటే ఈ బెదిరించుడు అలవాటు ఎప్పటి నుంచో ఉన్నది. కానీ ఆ బెదిరించుడు ఒక తోటి శాసనసభ్యులను కూడా చూడకుండా మంత్రులందరూ ఉన్నప్పుడు, కలెక్టర్ల సందర్భంలో, పోలీస్ అధికారుల సందర్భంలో, మీడియా అంతున్న సందర్భంలో ఏ విధంగా చేసిందనేది మీరందరూ కూడా చూసారు. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అదేవిధంగా ఈరోజు గౌరవ స్పీకర్ గారిని కూడా కలిసి నా హక్కులకు భంగం కల్పించిండు, నేను ఒక శాసనసభ్యుని, I have got my own privileges, మరి నా హక్కులకు భంగం కల్పించిండు, నా దుర్భాషలు ఆడి నన్ను తోసేసిండు అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది.
Wannan mistake haka.
మరి వారు కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకొని దీనిపైన తప్పకుండా సీరియస్గానే స్పందిస్తానని చెప్పి నాకు తెలియజేయడం జరిగింది. వారు రిపోర్ట్ కాల్ఫర్ చేసిన తర్వాత శాసనసభ స్పీకర్ గారు కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా కోరినాను. రాతపూర్వకంగా ఇచ్చి మీకు కూడా మీడియాకి ఇచ్చినాను. ఈ రోజు కూడా జరిగిన దానిపైన వీళ్ళు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో మా పిఏ వాళ్ళు వచ్చి దానిపైన స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి నన్ను పిలిచారు. అదే విషయాన్ని తెలియజేసిన, ఎస్ అక్కడ నాకు అవమానం జరిగింది, నేను ప్రజా సమస్యల పట్ల మాట్లాడుతున్న సందర్భంలో నాకు ఆటంకం కల్పించాడు. నా ఆలోచన జగిత్యాల ప్రాంత అభివృద్ధి, దానికోసం నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఆల్రెడీ వందల కోట్ల రూపాయలు నేను ఇప్పటికే అక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది. పాత బకాయిలు కూడా చెల్లింపు చేయడం జరిగింది. రోలవాల్ ప్రాజెక్టు ఒక 15 కోట్లు ఇచ్చింది, డబుల్ బెడ్రూమ్ కడితే 31 కోట్ల రూపాయలు ఇచ్చింది. జగిత్యాల పట్టణానికి సంబంధించి ఒక 10 కోట్ల రూపాయల నిధులు పాత బకాయిలు నేను చెప్పాను. అదేవిధంగా రాయికల్ పట్టణానికి సంబంధించి కావచ్చు, ఈ రకంగా దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు పాత బకాయిలు ఇవ్వడం కాకుండా అదనంగా 100 కోట్ల పైన కొత్త పనులకు జీవో ఇచ్చింది. ఆ సందర్భంగా జగిత్యాల ప్రజల ఆకాంక్ష జగిత్యాల అభివృద్ధి, అందుకనే జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించారు.